Friends, welcome back to our channel Shiva Talks. మీరు కనుక ఛానల్ కొత్తగా వచ్చినట్టే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు ఉంచుతాను. ఈ వీడియోలో మనం చూడబోతున్నాం ఒక పురాతన జలపాతాన్ని, పురాతన దేవాలయాల యొక్క శిథిలాలని. అంటే ఒకప్పుడు ఈ ప్రదేశంలో ఒకప్పుడు ఈ ప్రదేశంలో ఒక జలపాతం ఉండేది. అది ఇప్పటికీ పారుతానే ఉంది, కాకుంటే తక్కువ మోతాదులో పారుతుంది. ఆ జలపాతం పక్కనే గుళ్ళు అనేవి ఉండేవి. అవి శివుడి గుళ్ళే అని నేను అనుకుంటున్నా. ఒక నాగరికత అయితే ఇక్కడ ఉండేది కొండంచున. ఈ నాగరికత అనేది ఒక వెయ్యి సంవత్సరాల కిందదని నేను అనుకుంటున్నాను. దానికి ఆధారాలు ఆధారాలు కూడా మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు, ఇంతకుముందు ఈ చెట్లన్నీ ఉండేవి కాదు. ఇప్పుడు మనం చూస్తున్నది ఆ ప్రదేశం వచ్చేసి మామూలుగా అయితే మనం ఉదయగిరి ఈ చుట్టుపక్కల టూరిస్టులు వచ్చేసి ఇక్కడి నుంచి కోనకాలువ ఉంది ఇక్కడ. దీని చుట్టూ వెళ్ళేసి అక్కడ నీళ్ళు అయితే పడతాయి, అక్కడ దాకా వెళ్ళి వస్తారనమాట. కానీ కొంచెం పైకి మనం చూసి గమనించినట్లయితే ఇదంతా కనపడద్ది. ఇంతకుముందు ఈ చెట్లన్నీ ఉండేవి కాదు ఒక వెయ్యి సంవత్సరాల కింద మనకు కనపడే చెట్లన్నీ. ఇక్కడ నుంచి చూస్తే అచ్చం గుళ్ళు మాత్రం కనపడేవి అప్పుడు. ఎక్కడైతే ఆ మధ్యలో ఈ కొండకి ఆ కొండ మధ్యలో నుంచి జలపాతం అయితే కిందకి పారుతూ ఇట్లా కిందకి వెళ్ళిపోయేది. ఇప్పుడు చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మనకు కనపడవు. ఇదంతా లోయ అనమాట, నీళ్లు బారే లోయ. ఇక్కడైతే మనం చూడొచ్చు పైన కొండ, కొండకి మధ్యలో ఈ జలపాతం అనేది ఉండేది. ఈ ధరలన్నీ జారి పడకుండా వీళ్ళు రాళ్ళు అయితే పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి అడ్డుపెట్టి పైన వచ్చేసి గుళ్ళు ఇలాంటి వాళ్ళ నివాసాలు ఏర్పరచుకున్నారు. ఆ జలపాతం నుంచి వచ్చే నీళ్ళన్నీ ఇట్లా కిందకి వెళ్ళిపోయాయి. ఈ ఈ అడ్డు వచ్చేసి ఈ మధ్య కట్టినాయి అనమాట. ఈ కట్టక ముందు ఇట్లా వెళ్ళిపోయాయి నీళ్లు. తర్వాత కాలంలో వచ్చిన జనాలు ఈ నీళ్లు వేస్ట్గా పోకూడదనేసి ఇక్కడ ఉదయగిరి పట్టణ వాసులు తాగేకి ఇట్లా వసతి అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నదంతా చెట్లతో కమ్మేసింది. అదే వెయ్యి సంవత్సరాల కిందటైతే ఇక్కడంతా కట్టడాలు ఉండేవి, శిథిలాలు అయితే మనం చూడొచ్చు. వెయ్యి సంవత్సరాల కింద ఈ చెట్లన్నీ ఉండేవి కాదు. ఇక్కడి నుంచి చూడొచ్చు మనం, ఈ కొండంతా జారిపోకుండా కింద నుంచి రాళ్ళు పెట్టేసి చూడండి. ఈ కట్టడాలు పెద్ద పెద్ద రాళ్ళు అడ్డం పెట్టేసి పైన అయితే నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ బండ్లన్నీ సహజంగా ఏర్పడినవి అయితే కాదు, ఈ జారి వచ్చిన బండ్లు అనమాట ఈ పెద్ద బండ్లు. ఈ కొండ అనేది జారి పడకుండా ఇక్కడైతే పెద్ద పెద్ద బండ్ల పైన ఆ కట్టడాలు పెట్టుండ్రు. జారి పడకుండా ఇక్కడ ధరలు అయితే కట్టుండ్రు చూడండి. మనకి కింద నుంచి అయితే చూసుకోవచ్చు. చూడండి మొత్తం అడ్డ పెట్టారు. ఈ చెట్లు ములిచేసి మనకు సరిగ్గా కనపడటం లేదు, కానీ చూడండి పెద్ద గోడ మాదిరి అడ్డమైతే ఉంది. ఈ దరి మొత్తం జారకుండా అనమాట ఇది. అట్లాగే ఇటు పైకి వెళ్తే మనకు ఏ ఒక శిథిలాలు కనపడవచ్చు, కానీ మెయిన్ మనం ముందుకెళ్ళేసి చూద్దాం.
ఈ కింద నుంచి అయితే మెట్లు అయితే ఉన్నాయి మనకు, అవి శిథిలం అయిపోయినాయి. కానీ ఇక్కడ మనం చూడొచ్చు అక్కడక్కడ ఈ రాళ్ళన్నీ ఒకప్పుడు ఇట్లా గోడకు అడ్డం పెట్టున్నాయి, ఇప్పుడు జారి వచ్చినాయి కిందకి. దోవ అయితే ఇట్లా ఉండేది పైకి. ఇవే మెట్లు ఇట్లా పైకి ఉండేవి అనమాట. ఇంక ఇట్లా వెళ్తే మనకు గుడి అయితే ఉండే పైన గుళ్ళు. కానీ జనాలు ఇక్కడికి వచ్చేసి టూరిస్టులు అంతా వచ్చేసి ఇక్కడ ఇక్కడ స్టే చేసి వెళ్ళిపోతారు ఇక్కడ నీళ్లు చూసి. కానీ మనం గమనించాల్సింది ఏంటంటే పైకి పోతే ఆలయాలు అనేది గుళ్ళు అనేవి ఉన్నాయి పైన. ఇవన్నీ ఈ కొండ దారి పడకుండా వీళ్ళు అమర్చిన రాళ్ళు అనమాట. ఇవన్నీ సహజంగా ఏర్పడినవి అయితే కాదు. ఇక్కడ పెద్ద పండ్లు చూడొచ్చు, ఇవన్నీ కూడా గోడకు అడ్డం పెట్టి ఉన్నాయి. కానీ కాలం మారే కొద్దీ ఇవన్నీ జారి వచ్చినాయి అనమాట. పైకి పోవాలంటే దోవ అట్టయితుంది. ఈ ప్లేస్ని అయితే గుర్తుపెట్టుకోండి. మేమైతే ఇట్లా వెళ్తున్నాం, ఈ రాళ్ళని జారిపడినాయి కదా, ఈ రాళ్ళని చూపించుకుంటా పోతాం. ఈ గోళ్ళు కానీ అంచులు పెట్టుండే వాళ్ళు అప్పుడు ఫిక్స్ చేసిన రాళ్ళు కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటూ పోతాం. ఇట్లయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట. ఇక్కడి నుంచి ఫిక్స్ చేసుకుంటా పోయిన రాళ్ళు పైకి అన్నీ ఒకటి అంచెలంచెలో పెట్టుకుంటూ పోయినారు అనమాట, జారి పడకుండా. ఇక్కడ కొన్ని, అక్కడ కొన్ని, అక్కడ కొన్ని, పైన గుడి. మీకు అర్థమవుతుందిగా, ఈ రాళ్ళు సగం వరకు చీల్చేసిండ్రు చూడొచ్చు క్లియర్గా. ఈ రాళ్ళన్నీ మొత్తం పగలగొట్టిన రాళ్ళు ఇవన్నీ. మనం చుట్టుపక్కల గమనించవచ్చు ఎలా అయితే కట్టిండ్రు వాళ్ళు గోళ్ళు. అంటే పైన ఉండే భూమి అంతా కిందకి జారి పడకుండా కింద నుంచి అమర్చుకుంటా పోయిన రాళ్ళన్నీ ఈ రాళ్ళు బేస్ చేసుకుని పైకి చూడొచ్చు. పెద్ద రాయి కింద జారి పడింది ఇది. ఆ మూలలో ఉండాల్సిన రాళ్ళు ఇక్కడ కింద జారి పడినాయి. పైకి ఎలా ఉందో చూడండి. ఈ కృత్రిమంగా ఏర్పాటు చేసిండ్రు పైన ఒక భూమి అనేది. లేకుంటే పైన భూమి ఉంటే జారి పడకుండా కాలక్రమేణా ఈ రాళ్ళు అయితే అడ్డపెట్టిండ్రు. చూడొచ్చు, అక్కడ చూడొచ్చు. ఇట్లా మనం పైకి అయితే పోదాం. ఇక్కడ చూడొచ్చు పెద్ద రాళ్ళు. నీళ్ళు అయితే ఇక్కడి నుంచి జారాయని నేను అనుకుంటుండా. మనం అర్థం చేసుకోవచ్చు, పైనుంచి నీళ్ళు వచ్చేసి ఇక్కడి నుంచి వస్తాయి అనమాట. వీళ్ళు దానికి అడ్డం కట్టి ఇట్లా ఈ మధ్యలో నుంచి వచ్చేలాగా చేసిండ్రు. ఇక్కడి నుంచి నీళ్లు పడేవి, ఇట్లా వెళ్ళేవి. మనం ఇప్పుడు ఈ పైకి ఎక్కుదాం. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటుండా. నీళ్ళు అయితే పైనుంచి వచ్చాయి. పైకి వచ్చే నీళ్ళు నీళ్లు ఇలా డిజైన్ చేసి కింద పంపించారు. ఇవన్నీ వచ్చేసి నేను ఒక వెయ్యి సంవత్సరాల క్రితమైందని నేను చెప్పగలను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద బండ్లు చెల్లగొట్టే అంత శక్తి అయితే మన వాళ్ళకి లేదు. అంతకంటే పూర్వమైన వాళ్ళ కాడ ఏమంటే అత్యాధునికమైన టెక్నాలజీ అయితే ఉండేవి, పెద్ద పెద్ద బండ్లు చెల్లగొట్టగలరు వాళ్ళు.
చూడొచ్చు నా వెనకాలంతా అటుపక్క ఇటుపక్క గోడ, మధ్యలో నుంచి నీళ్ళు పోయాయి కిందకి. ఆ కింద పండకానికి మన వాళ్ళు వస్తారు అనమాట జనాభా. ఇక్కడ దాకా అయితే ఎవరు రారు. ఇక్కడికి వచ్చి చూస్తే మాకే కళ్ళు బిత్తరపోయినాయి. ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే పరిసరాలను చూస్తే ఇవన్నీ ఇక్కడ కొండకి ఇల్లు అడ్డం పెట్టినవి. ఇవన్నీ ప్రవాహం ఎక్కువ రాకుండా కానివ్వండి, ప్రవాహం ఇట్లా గుళ్ళ మీద పోనీకుండా కానివ్వండి, ఇవన్నీ అడ్డం పెట్టిండు అనమాట. ఇవన్నీ ఒకప్పుడు కట్టడాలు ఉన్నవి. ఇంకా అక్కడ పైకి పోయే కొద్దీ కట్టడాలు ఉన్నాయి. మనం ఇక్కడ చూసేసి పైకి పోదాం. ఇక్కడ కొన్ని శిథిలాలు అయితే చూపిస్తాను నేను. ఇది ఇది గుడికి సంబంధించిన బండ. ఇక్కడ కూడా అడ్డం పెట్టుండ చూడండి. ఇవన్నీ ఇక్కడంతా గుళ్ళు ఉండేవి అనమాట. ఇక్కడ చూడొచ్చు. ఒకసారి ఊహించుకోండి, ఇక్కడ జలపాతం వచ్చి ఉండేది, నీళ్ళు అయితే పారుతూ ఉంటాయి. ఇది వచ్చేసి గుడి అనమాట. మొత్తం ఇక్కడి నుంచి అక్కడ దాకా గుడి, అక్కడ దాకా ఉంది. అప్పుడు ఈ చెట్లన్నీ ఉండేవి కాదు. ఈ చెట్లన్నీ ఈ మధ్య వచ్చినాయి కాబట్టి మనకు ఆటంకాలు ఇవన్నీ కనపడటం లేదు. ఇక్కడి నుంచి అక్కడి వరకు ఇది మెయిన్ టెంపుల్. ఈ బండ వచ్చేసి దీనికి అడ్డం పెట్టుంటారు, కానీ ఈ బండ గుడి పైన దొల్లింది. పెద్ద బండల్ని అడ్డం చేసుకుని ఇక్కడ గుడి అయితే కట్టుంటారు చుట్టుపక్కల. నేను నిల్చుకొని ఉండా. ఇదంతా గుడి అనమాట, అక్కడి నుంచి ఇక్కడ దాకా. ఇక్కడ చూడొచ్చు పెద్ద పెద్ద రాళ్ళనే, ఇవన్నీ గుడికి సంబంధించిన రాళ్ళు అనమాట. మనం క్లియర్గా చూడొచ్చు, ఇవన్నీ గుడికి సంబంధించిన రాళ్ళు. ఇక్కడ పెద్ద గుడి ఉండేది. తర్వాత ఇక్కడ నీళ్లు పోతా ఉండేవి. ఈ కిందకి నీళ్ళు అయితే పోతా ఉండేవి. ఈ నీళ్ళలోకి జారి పడకుండా ఇదంతా గట్టుకి ఇల్లు అడ్డం వేసిండ్రు రాళ్ళు. ఇక్కడ చూడొచ్చు మనం కొంచెం గుడికి కొంచెం ఇటు యువతలకు వస్తే ఇది పెద్ద గుంత అనమాట, నీళ్లు పోయేది. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నా. ఇక్కడ పెద్ద గుడి ఉండేది అనమాట. ఈ గుడి మన కింద కనపడేది. ఇంతకుముందు ఈ చెట్లన్నీ ఉండేవి కాదు. మనం కింద అక్కడ మెట్ల ముందు ఇందాక నిలబడి మాట్లాడినాం కదా, అక్కడ కనపడేది. లేకుంటే అక్కడ మనం వచ్చే రోడ్లోకైనా కనపడేది గుడి. కానీ ఇది కాలక్రమేణా ఇట్లా కప్పబడింది చెట్ల చేత. ఇక్కడి నుంచి అక్కడ వరకు మనం ఇందాక నిలబడి గుర్తించుకోమని చెప్పా కదా, అక్కడ వరకు ఖాళీ ప్లేస్ ఇదంతా. ఈ ఖాళీ ప్లేస్ అంతా గుళ్ళే ఉండేవి. ఫౌండేషన్ అయితే మీరు చూడొచ్చు గుడిది.
నిధుల కోసం అయితే ఇక్కడ తవ్వుండ్రు. చూడొచ్చు పెద్ద కొంత మనం ఫౌండేషన్ కూడా చూడొచ్చు మనం బేస్మెంట్ని, తర్వాత గోడలు చూడొచ్చు. ఇక పైకి ఉండేదన్నమాట హైట్లో. ఆ రాళ్ళన్నీ మనకు కనపడటం లేదు. అక్కడైతే కొన్ని రాళ్ళు అయితే చూపించాను నేను. ఇప్పుడు వరకు అయితే నా వెనక ఉండేదంతా చూపించిన పెద్ద గుడి ఉండేదని. అసలు ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడైతే నీళ్లు ప్రవహించే పైనుంచి ఇట్లాగే జలపాతం మాదిరి కారేవి అనమాట కిందకి. దాన్ని ఆనుకుని ఇక్కడ పెద్ద గుడి కట్టిండు అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పైనుంచి నీళ్ళు వచ్చాయి. దాన్ని ఇక్కడ కంట్రోల్ చేసి ఇక్కడ ఒక దారి మాదిరి ఏర్పాటు చేసిండ్రు. ఇంకా పైకి పోయి చూద్దాం పైన ఎట్లా ఉందో. ఇందాక ఇది చూపించాను, ఇప్పుడైతే ఇటు పక్క కూడా ఉన్నాయి. ఇదంతా ఒకప్పుడు ఖాళీ ప్లేస్ అనమాట. ఈ స్ట్రైట్ పోతే మనం కిందకి దిగొచ్చు. నేను చెప్పాను ఆల్రెడీ ఈ ప్రాంతాన్ని గుర్తుపెట్టుకోమని, అక్కడ దిగిపోవచ్చు. ఇక్కడైతే ఈ బండ్ల కానుకునే ఒక గుడి అయితే ఉన్నది, ఇప్పుడు దాకా ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని. ఇంక పైకి కూడా చూడొచ్చు కట్టడాలు మనం. ఇప్పుడు కనపడే ప్రదేశం పైకి అయితే మనం వెళ్దాం. ఈ గోడను పట్టుకొని ఎక్కుతాం మేము ఇప్పుడు. ఈ గోడను పట్టుకొని మేము ఇప్పుడు ఎక్కుతాం అనమాట పైకి. పైకి వెళ్ళినాక ఒక ప్రదేశం ఉంది. ఆ పై నుంచి కిందకి మెట్లు కూడా ఉన్నాయి. ఆ మెట్లు ఎక్కడికి తిరుక్కొని వస్తాయంటే ఇక్కడికి వస్తాయి అనమాట. ఇప్పుడు మనం చూసిన గుడి కాడికే. ఇంకా ఇక్కడి నుంచి మనం ముందుకెళ్తే బయట ప్రకృతి అంతా కనపడుద్ది, అది కూడా చూద్దాం. పాత కట్టడం అయితే ఒకటి ఉంది. పంప ఇక్కడ చూడండి అటు సెట్ చేశారు. ఇక్కడ చూడండి అటు సెట్ చేశారు. వా, రాళ్ళు సహజంగా ఏర్పడినాయి, దానిపైన ఇది కట్టిండ్రు అనమాట. తర్వాత ఈ గోడ కూడా పేర్చిండ్రు. పైకి ఉన్నట్టుంది.
ఇదే ఇదిగో
ఈ పైకి పోదాం ఇప్పుడు. పైకి పోయాక అది చూద్దాం ఎక్కడ ఉందో ఎట్లా ఉందో. పైకి అయితే వచ్చేసినాం. ఇప్పుడు ఇదంతా అయితే చూసిండ్రు మీరు ఇటు పక్కంతా.
గుడి బ్రో.
వా,
ఎంత బాగుంది మనం చూసింది.
ఓరే
వస్తా కింద దిగి ఇప్పుడే తీస్తా.
ఇదేంది అసలు, ఒరే గుడి ఇది.
ఇది ఇక్కడ ఏందో రాసింది, ఏమో పేర్లు.
పేర్లు ఇది తర్వాత కట్టినలే ఇవన్నీ. ఈ కట్టడం వచ్చేసి కొత్తగా కట్టింది అంటే రీసెంట్గా. ఇక్కడి నుంచి మనం కింద మెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక గుడి ఉండేది అనమాట. పాత గుడి శిథిలమైపోయింది. ఇదంతా అదే గుడి. ఇది వచ్చేసి మెట్లు అనమాట కింద నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి.
నేను వెళ్ళిపోదాం, అటు పోదామా? బాగుందాకా వచ్చింది చూడట, చూద్దాం ఆడ.
అది ఎక్కుతావా?
మా ఇదే హైలైట్. అసలు ఇక్కడ ఏమేమి జరిగిందో, ఎందుకు ఇట్ అయిందో. ఇది వాటర్ పోయేది మామూలు ఇటు పెడితే పడతాయి కదా.
అదే అదే
ఉంది బావా. ఇక్కడ అన్ని గుళ్ళు గుళ్ళు ఉన్న గుళ్ళు గుడి ఉన్న ప్రతి చోట తవ్వకాలు అయితే జరుగుండే. మనం ఆ పైకి నుంచి తీసుకుంటా వచ్చినాం, మనం ఆ పైనుంచి అయితే తీసుకుంటా వచ్చినాం.
ఎందుకలా
దేవుడా,
వా మొత్తం తెచ్చిపోతుంది. ఇది చదివినరా మామూలు
ఇది తవ్వేసింది, తవ్విన ఇవన్నీ అక్కడ ఊరు అన్ని చోట్ల తవ్వండ్రు.
మనం వెళ్ళిపోదాం పోయేటప్పుడు కరెక్ట్గా ఆడికి వెళ్ళిపోదాం.
ఆడికి అదే అటుంది, ఆడ చూసి చెప్పినా కదా ఇట్టా ఉందన్నమాట.
ఇక్కడ బాగా వస్తుంది
మనం ఎట్టే నడుచుకుంటూ పోతే డైరెక్ట్ మనం నీళ్లు పడే కాడ అరుగు కాడ వెళ్తాం. మేమైతే ఇట్ట ఇటు వచ్చినాం అనమాట ఈ లోపల నుంచి. వా, వీడియోలు ఎంత అయితే ఎంత ఉంటుందో తెలీదు, కానీ ఇదంతా కవర్ చేయడానికి చాలా టైం పడుతుంది. మొత్తం పెట్టేసేదే. ఇక్కడ నుంచి సన్నటి దోవ ఉంది చూడండి పైకి, ఆ పైకి పోదాం. పైన కూడా గుళ్ళు అవశేషాలు ఉన్నాయి, మనం చూద్దాం. ఇప్పుడు చింటూ అయితే ఆడ దాకా ఎక్కిపోతాడు, తర్వాత నేను ఎక్కుతా.
కదా. ఇటు దిశ వెనక నుంచి ముందు ముందు నుంచి తీస్తాలే.
ఇప్పుడు నేనైతే ఎక్కుతుండా ఇది మొత్తం.
తబ్బు ఒక్క నిమిషం ఇక్కడ ఇది ఏం
సూర్యకిరణాలు పైన పడుతున్నాయి. నేనైతే ఈ కొంచెం ఎక్కితే పైకి పోదాం.
ఒక్క నిమిషం.
సన్నటి మెట్లు, ఇది సన్నటి చీలికైతే అవతల కింద బండ బండ మధ్య.
చూడొచ్చు ఇట్లా చూడ ఎంత కిందకుందో. ఈ ప్లేస్ అంతా గుళ్ళు ఉండేది, మొత్తం గుళ్ళ ప్లేస్ ఇది. ఉదయగిరి కొండ అంతా గుళ్ళే ఉండేది, శివుడి గుళ్ళు. మన సిద్ధేశ్వరం చూడొచ్చు, అక్కడ పైకి పోయే కొద్ది గుళ్ళు ఉంటాయి, అలాగే ఇక్కడ కూడా ఉండేది అనమాట. ఈ ప్రాంతంలో కూడా గుడి ఉండేది, కానీ చెట్టు అయితే మొలిసిపోయింది, పెద్ద మాడి చెట్టు ఇది. ఇప్పటి వరకు అయితే ఇక్కడ చూపిస్తాం మాట్లాడుకున్నాం. నీళ్ళు అయితే అక్కడి నుంచి పోయాయి, ఈ పైనుంచి దారి కింద పోయాయి. ఇప్పుడు కొంచెం పైకి వచ్చినాం. పైకి పోయే కొద్దీ మనం మెట్లు అయితే చూడవచ్చు. ఇక్కడ మెట్లు కూడా కనపడుతున్నాయి చూడండి. పోయే కొద్దీ మనం మెట్లు జాల చూడొచ్చు, కానీ ఇక్కడ చెట్లు అయితే గంభీరంగా మొలిసిపోయి ఉండే, గంభీరంగా పెరిగిపోయి ఉండే. ఇంకా ఇట్లాగే నడుచుకుంటూ పోతే ఆ కొండ అంచు అయితే వస్తుంది. బయటికి పోయినాక చూపిస్తాను నేను. పైన కొండ అంచున పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి కదా, అక్కడైతే అదైతే వస్తుంది. కానీ ఈ మధ్యలో ఏదో ఒకటి ఉండొచ్చు అని నా అభిప్రాయం. పైకి వెళ్ళి చూద్దాం అది కూడా. మనం కొంచెం యువతలకు వచ్చి చూస్తే ఇక్కడ కూడా గుడి ఉండేది. ఇక్కడ కూడా గుళ్ళు ఉండేవి అన్నమాట ఈ ప్రాంతంలో. అంటే అప్పుడు ఋషులు మునులు కానివ్వండి వాళ్ళంతా ఇక్కడ కట్టుకొని ఉండేవాళ్ళు. చూడొచ్చు, ఇక్కడ తవ్వకాలు కూడా జరిగినాయి నిధి వేట నిధుల కోసం. పైన కప్పు అన్నమాట అది. అక్కడి నుంచి మొత్తం రాళ్ళు ఇల్లు పేర్చుకుంటూ వచ్చిండ్రు చూడొచ్చు. ఇవన్నీ ఇదంతా గుడికి సంబంధించిన ప్రదేశం అనమాట. ఇక్కడ ప్రశాంతంగా అప్పటోళ్ళు ధ్యానాలు చేసుకోవడానికి కానీ వాటికి యూజ్ చేసేవాళ్ళు అనుకుంటున్నా, యూజ్ చేసేవాళ్ళు అని నేను అనుకుంటుండా. ఇక్కడ చూడొచ్చు, నీళ్ళు వచ్చేసి అక్కడ పైనుంచి వస్తుంటాయి అన్నమాట నీళ్ళు. పెద్ద పెద్ద బండ్లు వాటిని చీల్చుండ్రు, మొత్తం పగలగొట్టిన రాళ్ళు అనమాట ఇవి. ఇక్కడ పెద్ద పెద్ద బండి అడ్డం వేసి ఉండ్రు చూడండి. చూడొచ్చు, పెద్ద పెద్ద బండ్లు ఇట్లా అడ్డం పెట్టి ఈ భూమి అంతా జారిపోకుండా ఇక్కడ గుళ్ళు అయితే నిర్మించిండ్రు. ఇంకిందకు పోతే ఇట్లా నీళ్ళు వచ్చేసి ఇట్లా పోయాయి అనమాట. ఇట్లా పోయేసి అక్కడ మధ్యలో స్టక్ అయ్యి కొన్ని కొన్ని పడే అనుకుంటుండా. ముప్పై మీటర్ల పైన అంతా గుళ్ళకు సంబంధించిన ప్రదేశాన్ని చూపించాము ఇప్పుడు దాకా. ఇప్పుడు కొంచెం పైకి పోదాం. ఇంత పెద్ద బండ్లు ఎట్లా జరిపి పెట్టారో వాళ్ళకి తెలియాలి, మనం దాని గురించి కనుక్కోవాలి. ఇంక దారి కొనాకు అటుపక్క ఇటుపక్క బండ్లు అయితే పేర్చుండ్రు. ఇంక ఇటు పోదాం పైకి కొంచెం దూరం మనం. వీరి మధ్యలో చూడవచ్చు కందిరీగల పుట్ట, పెద్ద పుట్ట పెట్టుకుని ఉండే. నా అంతుంది పుట్ట, కూర్చుంటే నేను ఎంత ఉంటానో అంత ఉంది పుట్ట. దగ్గరికి పోతే దుమ్ము లేపుతాయి అనుకుంటా. ఇక్కడ వరకు మొత్తం పేరు చేసి ఉండ్రు రాళ్ళు చూడండి.
ఇప్పుడు దాకా కింద గు- స్థలం గురించి అయితే మనం చర్చించుకున్నాం. ఇవన్నీ గుళ్ళున్న ప్రదేశాలు అనమాట. ఈ చెట్లు ఏం లేకుండా ఉండుంటే మనకు కింద ప్రదేశం అంతా కనపడేది, కానీ ఈ చెట్లు అడ్డగిస్తున్నాయి మనల్ని. ఈ బండ్లను ఎందుకు పేర్చారంటే ఇక్కడ కిందకి ఏం రాకుండా, అంటే వానలు పడినప్పుడు భూమి ఏం జారకుండా ఇవన్నీ పేర్చిండు అనమాట. ఈ బండ్ల మీ- అన్నిటి మీద ఈ బండ్లన్నిటి మీద పరిశోధనలు అయితే జరిగినాయి. ఒక పాటనైతే ఎత్తుకొని పోయారు అనమాట చెలగొట్టుకొని, ఈ గుళ్ళు కట్టడానికి కానివ్వండి, ఇట్లా యూజ్ చేయడానికి కానివ్వండి. దాదాపు అరుగు ఉండే కాడి నుంచి మేము ఒక రెండు వందల మీటర్లు అయితే పైకి వచ్చినాం. అంత పైకి వచ్చినా కూడా ఈ కట్టడాలు అయితే ఆగలేదు, పైకి ఉన్నాయి. చాలా సేపటి తర్వాత మేము వెలుగును చూసాము. ఇప్పుడు దాకా చెట్ల మధ్యలో కప్పబడిన ప్రాంతాన్ని మనమైతే చూసాము. ఆ కొండకి ఈ కొండకి మధ్యలో జలపాతం అయితే ఉండేది. ఆ జలపాతం చుట్టూ గుళ్ళు అయితే ఉండేవి. ఆ గుళ్ళంతా ఇప్పటి వరకు చూపించుకుంటూ వచ్చిన. ఈ బండలు కూడా ఇవన్నీ మన చేత ముక్కలు చేయబడినవి, అంటే మన పూర్వీకుల చేత. ఇక్కడి నుంచి కింద దిగిపోయాలకి మాకైతే అదిరిపోద్ది. ఎక్కేతలకే సగం పని అయిపోయింది. చూడొచ్చుగా ఇంకో కొండ. ఇంకా పోయే కొద్దీ ఇలాంటి విశేషాలే ఉన్నాయి. మన కింద నుంచి చూసి మనకు కనపడే కోట, ఇది గోడ అనమాట, చుట్టూ బార్డరు. జూమ్ చేస్తున్నా చూడండి. అసలు అంచును కట్టుండ్రు అది. కొంచెం ఈ కింద రాళ్ళు కదిలిందంటే మొత్తం కూలిపోద్ది. కానీ ఆ రాళ్ళు ఇప్పటి వరకు కదలలేదు, అది కూలిపోలేదు.